ఏడు కొండల సామి ఎక్కడున్నావయ్యా?
ఈరోజు మా ఇంటి ఇలవేల్పు అంటే మా వంశస్థులు, మా పూర్వీకులు కొలిచే దైవము పాలకొల్లులో వెలిసినటువంటి తలగుండమయ్య స్వామి అంటే వెంకటేశ్వరుల స్వామికి మేము ఈరోజు ఆకు పూజ కట్టించడము జరిగినది.
ఎన్ని మెట్లెక్కినా కానరావేమయ్యా? ఏడు కొండల సామి, ఏడు కొండల సామి,
కార్తీక మాసం సందర్భంగా ప్రతి సంవత్సరము మేము వచ్చి ఆకు పూజ జరిపిస్తాము. ఈరోజు భక్తులందరూ కూడా అభిషేకాలు, ఆకు పూజలు చేయించుకోవడానికి చాలామంది భక్తులు పాలకొల్లులో వెలిసినటువంటి తలగుండమయ్య స్వామికి దర్శనం కొరకు వచ్చినారు.
ఎచ్చోటగాంచిన నీ వందు వందురే, ఏమిటో నీ మాయ తెలియకున్నామయ్యా. చోటగాంచిన నీ వందు వందురే, ఏమిటో నీ మాయ తెలి.